వివాహాది శుభకార్యాలు, మంచి చెడులను విశ్లేషిస్తూ నూతన సంవత్సరానికి ముందస్తుగా పంచాంగాన్ని తీసుకురావడం హర్షణీయమని పలువురు వేద పండితులు అన్నారు. పంచాంగాన్ని తీసుకురావడానికి విశేషంగా కృషి చేసిన సూరావజ్జల వాసు శర్మ అభినందనీయులని వారు పేర్కొన్నారు. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు సూరావజ్జల వాసు శర్మ ఆధ్వర్యంలో అన్ని శాఖలకు అనుబంధంగా రూపొందించిన పంచాంగాన్ని ఖమ్మం జలాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఆవిష్కరించారు. ఆవిష్కరణను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సూరావజ్జల వాసు శర్మ ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో వేద పండితులు, సమాఖ్య నాయకులు వడ్లమని లక్ష్మీ నారాయణ, హెచ్పిఎల్ ప్రసాద్ బాబు, విజికే మూర్తి, దేవస్థానం ప్రధాన అర్చకులు అనంత పద్మనాభాచార్యులు, పర్చ రంగారావు, ఆమంచి సురేష్, సరస్వతి భట్ల శ్రీధర్, ఆదిత్య సరస్వతి కుమార్, జిలుగులు సతీష్ శర్మ, ఐతపు రాము, ఇంగువ అజయ్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
మనం పంచాంగ ఆవిష్కరణ అనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఎన్నెన్నో ముహూర్తాలు మరి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వీటి గురించి మన ప్రసాద్ బాబు గారు వారు
రాబోయే విశ్వావసునామ సంవత్సరం యొక్క పంచాంగ ఆవిష్కరణ మహోత్సవం సందర్భంగా వారు ఈ సభ ఏర్పాటు చేశారు. నాకు ఫోన్ చేసి ఏమండి ఇలాగా డిసెంబర్ నుంచి ఏమంటే కొత్త సంవత్సరంలో చైత్ర మాసంలో ముహూర్తాలు ఏమున్నాయి, వైశాఖ మాసంలో ముహూర్తాలు ఏమున్నాయని చెప్పి మమ్మల్ని అడగడం జరుగుతోంది. అవకాశం ఉన్నంత వరకు చెప్తున్నాం, లేనప్పుడు ఏమండి మాకు ఇంకా కొత్త పంచాంగాలు రావట్లేదు, ఇంకా ముహూర్తాలు ఇంకా రా ఇంకా రాలేదు. కానీ ఆ ఆ యొక్క ఇబ్బంది లేకుండా మా చిరంజీవి వాసు ముందుగానే మాకు మాఘమాసం ప్రారంభంలోనే రాబోయే వాళ్ళకి ముహూర్తాలు చెప్పడానికి వీలుగా పురోహితులకు అను అనుకూలంగా పంచాంగావిష్కరణ చేయించడం చాలా ఎంతో ఆనందంగా ఉంది. ఈ పంచాంగం అంటే మనం తిథి వార నక్షత్ర యోగ కరణ మనం ముందుగా కొత్త సంవత్సరం గురించి ఇప్పుడు మనం ఏం మాట్లాడకూడదు, ఎందుకంటే ఆ రోజునే మన పంచాంగావిష్కరణలో మనం అంత చేయాలి. అందుకని రాబోయే సంవత్సరం మనందరికీ కూడా ఆ యొక్క పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు భోగభాగ్యాలు ఇచ్చి మన దేశాన్ని మన రాష్ట్రాన్ని చల్లగా కాపాడాలని చెప్పి కోరుకుంటూ.
అలాంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం రేపు ఉదయం శృంగేరి పీఠంలో ఉదయం ఎనిమిది గంటలకి ఆ కార్యక్రమం ఉంది. దానికి మీరంతా రావాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎంతోమంది మేధావి విద్యార్థులు మన దగ్గర పాఠశాల లేదని బాధపడుతున్నారు, ఎక్కడెక్కడికో పోయి నేర్చుకుంటారు. కాబట్టి అలాంటి వారి కోసం ఒక మంచి అవకాశాన్ని కల్పించిన శృంగేరి పీఠ గురువు గారికి నిజంగా పాదాభివందనం. ఎందుకంటే ఎంతోమంది ఇబ్బంది పడుతున్న సంగతి మనకు తెలుసు. ఎక్కడ మనం మీటింగ్ పెట్టుకున్నా మనకు పాఠశాల కావాలని మనం ఎంతోమంది రాజకీయ నాయకులు వారిని కూడా అడిగాం, మనకు అవకాశం కలగలేదు. సరే, ఇప్పటికైనా ఆ భగవంతుడు కరుణించి మనకి ఒక మంచి అవకాశాన్ని మనకి ఇచ్చారు కాబట్టి రేపు ఉదయం ఎనిమిది గంటలకి మనం శృంగేరి మఠంలో మనకు ఆ అవకాశం ఉంది. మన పిల్లలు కానీ మనకు తెలిసిన పిల్లలు కానీ ఇంకా ఎవరన్నా ఉంటే ఆ అవకాశాన్ని వినియోగించుకుంటే బాగుంటుందని మీ అందరినీ కోరుతున్నాను. ఇప్పుడు పంచాంగ ఆవిష్కరణ
ఈరోజు ఈ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం, విశ్వావసునామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకము. అందుకు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రాహ్మణులచే రచించబడినటువంటి పంచాంగ ఆవిష్కరణ ఇక్కడ ఆవిష్కరించబడడం మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. పురోహిత బంధు.
వాసు శర్మ, నేను ఖమ్మం జిల్లా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు పంచాంగ ఆవిష్కరణ అనేది చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతోమందికి పంచాంగం మరి లగ్న నిశ్చయం ముహూర్తాల కోసం చెప్పేసి బ్రాహ్మణుల కోసం ఈ పంచాంగం ఆవిష్కరణ ముందుగా చేయడంలో ఒక విశేషం ఉంది. ప్రతిసారి కూడా ఉగాది నాడు ఆవిష్కరిస్తున్నాం. ఈ మధ్యలో ముహూర్తాలు చూడాలంటే ఎంతోమంది అయ్యగారులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాన్ని ముందుగా మనం ఈరోజు ఆవిష్కరిస్తే నలుగురికి ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనతోటి నా తోటి వారంతా కూడా నాకు ఎంతోమంది వేద బ్రాహ్మణులు కూడా ఈ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. దాంతో ఈ కార్యక్రమం ఈ రోజు నాడు ముందుగా మరి ఇవాళ వసంత పంచమి విశేషమైన రోజు నాడు ఈ పంచాంగ ఆవిష్కరణ చేస్తే ముందుగా అందరికీ నలుగురికి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. దీనికి పెద్ద పెద్ద వేద పండితులు ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలా వారు ఇంకా అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఒక మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశిస్తున్నాను. అలానే నాకు సహకరించిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇవాళ రాబోయే సంవత్సరానికి ముందుగా పంచాంగ ఆవిష్కరణ చేసినందుకు వాసు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పంచాంగ ఆవిష్కరణ ముందర చేయటం అనేది మా గురుగారు చెప్పారు కాబట్టి అది అందరికీ ఉపయోగమే. రేపు భవిష్యత్తులో మరి ఎవరైనా సరే వచ్చి సార్ లగ్గాలు చూడండి సార్, లగ్గాలు చూడండి సార్ అని అడగటం మొదలు పెడతారు. కాబట్టి మరి వచ్చే సంవత్సరం దాకా ఏప్రిల్ దాకా ఆగటం కష్టం కాబట్టి ముందుగా ఆవిష్కరించుకున్నందుకు మనకి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం.
నా పేరు నా పేరు రాలేదని మాత్రం దయచేసి మీరు అనుకోవద్దు, దాన్ని క్షమించండి పొరపాటు జరిగితే. అలానే ఇప్పుడు మా గెంటేల వల్లూరి సత్యనారాయణ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి.
చేసుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరాలు గత సంవత్సరాల సంగతి నాకు తెలియదు, కానీ ఈ సంవత్సరం చాలా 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 ప్రతిష్టాత్మకంగా చక్కగా జరిగింది.
మనం కార్యక్రమాలు చేసుకోవాలంటే, మరి అంబర కార్యక్రమాలు చేసుకోవాలంటే మనకి ఒక భవనం కట్టించిన దాత మన హరికృష్ణ గారు, మాదిరాజు హరికృష్ణ గారు వచ్చి ఒక రెండు మాటలు చెప్పాలి.
నమస్కారం. నా పేరు జిల్లా కొత్తకోట ఖమ్మం. మా అన్నగారి కోరిక మేరకు అపరకల్పన భవనం కావాలని చెప్పేసి ఏర్పాటు ఖమ్మంలో లేదు, ఖమ్మంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ముందుకు వచ్చాము. అప్పటి తెలంగాణ ప్రభుత్వము మీరు ప్లేస్ చూపిస్తే మీ భవనం కడతామని చెప్పేసి వాగ్దానాలు చేశారు.